Harikerthanam మిత్రులందరికీ నమస్తే. తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇందులో విశేషం ఏంటి అనేది. మా శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయ సన్నిధిలోనే ఒకవైపు ప్రక్కనే ఉన్నటువంటి బాబా దేవాలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఎప్పుడు కూడా చాలా బాగా జరుగుతాయి ప్రతి సంవత్సరం కూడాను. అలాగే ఈ సంవత్సరం కూడా జరిగాయి. మరి ముందు కార్యక్రమం ఉదయం పూటదైతే ఒక వీడియో పెట్టాను, ఆల్రెడీ మీరు చూశారు కదా. ఇది సాయంత్రం దాదాపు ఆరవుతుంది, చినుకులు సన్నగా పడుతూనే ఉన్నాయి. అయినా కూడా ఈ వర్షాన్ని లెక్క చేయకుండా భక్తులందరూ కలిసి స్వామివారిని పల్లకీలో చక్కగా అలంకారం చేసినటువంటి మల్లెపూల దండల మధ్యన, అంటే స్వామివారి పాదుకల్ని పెట్టుకొని గ్రామోత్సవం చేసిచ్చారనమాట. గ్రామం అంతా కూడా మంగళ వాయిద్యాలతోటి ఊరేగింపు చేసిన తర్వాత తిరిగి గుడిలోకి వచ్చారు. ఆ లోపలికి తీసుకొస్తూ ఉన్నటువంటి దృశ్యం అన్నమాట. మరి మీకు నిర్మాణదాతలు అని పెట్టాను కదా, అది రీజన్ ఏమిటంటే ఇదివరకు ఎప్పుడు వీడియో పెట్టినా కూడా ఇది చెప్పలేదు, చూపించలేదు కూడా ప్రత్యేకంగా. అందుకే ఈ సంవత్సరం ఇలా వివరం చెప్పాలి అనిపించింది అనమాట. పల్లకీని మోసుకుంటూ వస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు ముఖ్యంగా ఎప్పుడు కూడా ఈ ఉత్సవాన్ని ముందుండి నడిపిస్తారనమాట. అదిగో ముందుండి వస్తున్నటువంటి ప్యా ప్యాంటు గీతల షర్టు వేసుకున్న అబ్బాయి అయితేనేమో ఈ దేవాలయ నిర్మాణాన్ని చేసినటువంటి వాళ్ళ అబ్బాయి, అలాగే ఆ ముందున్నటువంటి గోల్డ్ స్పాట్ కలర్ శారీ ఆవిడేమో కూతురు అనమాట. ఇంకొక అమ్మాయి కూడా ఉంది, వా ఆవిడ యుఎస్లో ఉండటంతో రాకపోయింది. లేకపోతే కుటుంబ సభ్యులు అందరూ వస్తారనమాట. మరి అసలు ఇంతకీ ఎవరి గురించి నిర్మాణం దాతలెవరు ఏమీ చెప్పకుండా ఇదంతా చెప్తున్నాను అనుకుంటున్నారా? కాకపోతే దృశ్యం అది వచ్చేసరికి చెప్పాల్సి వచ్చిందనమాట. మా గ్రామంలోనే మా గోత్రీయులు అనమాట. ఇనపాండ్ల గోత్రోద్భవస్య అని మేము ఎప్పుడు కూడా ప్రతి పూజకి ముందు అనుకుంటా ఉంటాం కదా, అట్లా వీళ్ళే ఈ సమయాన్ని కరెక్ట్గా వాళ్ళ పేర్లు చెప్పాలనే ఉద్దేశంతో పెడుతూ చెప్పించాను అనమాట. ఆరి రామకృష్ణయ్య నరసమ్మ దంపతులు వీళ్ళు మా అత్తయ్య మామయ్య అనుకుంటూ ఉంటామన్నమాట. వాళ్ళిరువురు కూడా బాబా మీద ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తితో ప్రేమతోటి మరి దాదాపు రెండు వేల ఆరులో మా దేవాలయ నిర్మాణం జరిగినప్పుడే ఈ బాబా లేదే నిర్మాణం కూడా గుడిని చేసేసారు సొంతంగా వాళ్ళేనండి. ఈ బాబా దేవాలయం వరకు మాత్రం వాళ్ళు పూర్తిగా వాళ్ళు వాళ్ళ బాబు యుఎస్లో ఉంటాడు, మరి ఈ అమ్మాయి కూతురు అల్లుడు అన్నమాట. వీళ్ళు అందరూ కలిసి వాళ్ళ కుటుంబం అంతా కలిసి దేవాలయ నిర్మాణం చేశారు. ఆ తర్వాత విశేషంగా ఎక్కడైనా సరే నిర్మాణం చేయటం ఒక ఎత్తు, దాన్ని నిర్వహించటం కూడా వాళ్లే కావడం విశేషం అన్నమాట. ఇప్పుడున్నారు కదా అర్చకులు, వారిని నియమించి వారికి అర్చకత్వం కింద ప్రతి నెల కొంత మొత్తాన్ని ఇవ్వడం, అలాగే ఒక ఇల్లు కూడా కట్టించారనమాట అర్చకులు ఉండడానికి. రెండు గదులు ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటాం కదా, ఆ టైప్లో పల్లెటూరులో అయినా కానీ ఆ విధంగా ఉండే విధంగా ఇల్లు కట్టించి ఇచ్చారు. అట్లా ప్రతిరోజు స్వామివారికి జరిగే కైంకర్యంలో ఏ లోటు లేకుండా ఉండే విధంగా మా రామకృష్ణయ్య మామయ్య, నరసమ్మత్తయ్య అనే ఆ పుణ్య దంపతులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారనమాట. ఇప్పటికి వాళ్ళ వయసు కూడా ఎనభై పైచిలుకు మామయ్య వయసు, అలాగే దాదాపు డెబ్భై నాలుగు పైచిలుకు అత్తయ్య వయసు ఉంటుందన్నమాట. ఈ అమ్మాయి మా క్లాస్మేట్ కూడాను, అంటే మా వయసే. ఇప్పుడు మాకు అరవై వచ్చినాయి అంటే ఇంకా మరి వాళ్ళ వయసు ఎంత ఉంటుందో ఊహించండి. అయినా కూడా ఈ వయసులో కూడా చాలా హుషారుగా, చాలా భక్తి శ్రద్ధలతోటి ఈ బాబాకు జరగాల్సినటువంటి పూజా విధానాలు కానీ అవన్నీ కరెక్ట్గా జరిగే విధంగా చూసుకుంటారన్నమాట. చూస్తున్నారు కదా, లోపల ఉన్నటువంటి పూజారి గారు అయితే ఎప్పటికప్పుడే ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, అన్నీ బాబా కార్యక్రమాలన్నింటినీ పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. ఈరోజు ఉదయం అంతా కూడా మరి అభిషేకాలు అవన్నీ పూర్తయిపోయాయి కదా. మధ్యాహ్నం నుంచి ఈ ఊరేగింపు ఏర్పాట్లు చేశారు. చాలా ఎక్కువ మల్లెలు తీసుకొస్తారు, వాటన్నిటిని దండలు కట్టి చక్కగా వాటన్నిటిని సెట్ చేసేస్తారు. ఇకపోతే ఈ దృశ్యం చూస్తే ఊరేగింపు అయిపోయిన తర్వాత అన్న సంతర్పణ ఉంటుందన్నమాట. సహజంగా పగలు పెడతారు కదా బాబా పౌర్ణమి రోజున. మా గ్రామంలో ఎందుకో మొట్టమొదటి నుంచి కూడా సాయంత్రం పూటే అలవాటు. ఉదయం నుంచి అభిషేకాలు, స ఏకాహం జరుగుతుంది ఎప్పుడు కూడాను. ఆ ఏకాహం పూర్తి అయిపోయి ఇంకా పూర్తి ఏమో రేపు ప్రొద్దునే అవుతుంది, కానీ ఏకాహం జరుగుతూనే ఉంటుంది. సాయంత్రం బాబా పల్లకి ఊరేగింపు అయిపోయిన తరువాత ఇంకా ఈ సంతర్పణ మొదలు పెడతారంట. ఏడు మొదలు పెడతారనమాట. ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆ విధంగా తొమ్మిదిన్నర పది వరకు కూడా ఈ సంతర్పణ కొనసాగుతుంది. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వారు చక్కగా వచ్చి ఈ అన్నప్రసాదం తీసుకుని వెళ్తూ ఉంటారన్నమాట. ప్రతి సంవత్సరం కూడా బాబా దేవాలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఇదే విధంగా ఉదయం నుండి రేపు ఉదయం వరకు ఉండే విధంగా నిర్వహణ చేస్తూనే ఉన్నారు. అందుకు భగవంతుడు వారికి ఆ శక్తిని కూడా ఇస్తున్నాడు. మా అందరికీ కూడా అందులో పాల్గొనే అవకాశాన్ని కూడా ఇచ్చినందుకు మేమందరం ఎప్పుడు సంతోషపడుతూ ఉంటామన్నమాట. ఇకపోతే ఇప్పుడు చేస్తున్నటువంటి కీర్తన అయితే మా శ్రీ చెన్నకేశవ భజన మండలి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళ తర్వాత బ్యాచ్ టైము మా టైం అయిపో అయిపోవచ్చింది. ఆ సమయానికి నేను ఈ వీడియో తీస్తున్నప్పటికీ మా బ్యాచ్ టైం అయిపోయిన తర్వాత మా గ్రామంలోని ఇంకొక భజన మండలి వీళ్ళన్నమాట, శ్రీ అగస్తేశ్వర భజన మండలి. వీళ్ళు టైం అయింది, ఇంకా వీళ్ళు కూర్చుంటారు ఇంకా మా వాళ్ళు లేసాక. అందుకని ముందుగా ఒక పరిచయం కోసం స్వామి సన్నిధిలో వచ్చేసారు. నేను కూడా సమయానికి అక్కడే ఉన్నాను కాబట్టి వీళ్ళని కూడా వీడియో కొంచెం సేపు తీశాను. తర్వాత వాళ్ళ కీర్తన కూడా మీరు విన్న తర్వాత వీడియోని పూర్తిగా చూసి కొన ముగించవచ్చును. ఇంకపోతే వీడియో మీకు నచ్చుతుందనే భావిస్తాను. మన కార్యక్రమాలన్నీ కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాబట్టి మీరు మీ మిత్రులందరికీ కూడా షేర్ చేసి అందరినీ చూడమని తెలియచేయండి. అలాగే ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే తెలియచేయండి. లైక్ ఆప్షన్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. ఎందుకంటే లైకు, కామెంటు, షేర్స్ ఉంటేనే ఎక్కువ మందికి వీడియోస్ రీచ్ అవుతాయి. మా గ్రామంలో జరిగేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలని మరింత మందికి చేరువయ్యేలాగా ముందుకు వెళతాయి అన్నమాట. మరి ఇకపోతే ఇంకా చూస్తున్నారు కదా, టైం అయిపోగానే వచ్చేస్తారనమాట. ఇక బ్యాచ్ మారుతుంది, పర్ఫెక్ట్గా కీర్తన మాకు జరుగుతూ ఉంటుంది. మరొకసారి మీకు మా ఈ దేవాలయ నిర్మాణ దాతలు శ్రీ ఆరి రామకృష్ణయ్య గారు, నరసమ్మ దంపతులు అన్నమాట. వారు మా అందరినీ కూడా పది రోజుల ముందు నుంచే ప్రిపేర్ చేసేస్తారు. గురు పౌర్ణమి వస్తుంది వస్తుంది, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఏం పనులు పెట్టుకోవద్దు, ఆ రోజు సంకీర్తనలోను అలాగే పల్లకి సేవలోను అన్నిట్లో పాల్గొవాలి అంటారనమాట. ఇక ఈ కీ వీళ్ళ కీర్తన కూడా మొదలైందండి. ఒకసారి వాళ్ళది కూడా కొంచెం సేపు కీర్తన మనందరం విందాము, చక్కగా స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుదాము. మరొకసారి చెప్తున్నాము, చూడని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుంటే మరొకసారి సబ్స్క్రైబ్ చేసే విధంగా అందరినీ కూడా ప్రోత్సహించండి. అందరూ కూడా మా కార్యక్రమాలను చూసి మమ్మల్ని మరింత ముందుకు నడిపించండి. నమస్తే, జై శ్రీరామ్. ఇక కీర్తన విందాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.